హాయ్ అండి, ఇదైతే Function అయిపోయిన మరుసటి రోజు వీడియో. ఫుల్ తినడమే సరిపోయింది వీడియో అంతా. ఇంకా మటన్ చపాతీ మార్నింగ్ అయితే ఇంటి నిండా Chuttalu ఉన్నారు. హడావిడిగా మళ్ళీ కర్రీ వండేసి చపాతీ వండేసి అయితే అందరం ఒక చోట తింటూ ఉన్నాం.
తినపాడదు తీర్చుటలే. మామూలు అందరం గుండె అయిపోయినాం. అక్కడ అన్నయ్య గారు మంచం మీద కూర్చున్నారు, కాళ్ళు నొప్పులు లేక. మా బాబాయ్.
మార్నింగ్ మధ్యాహ్నం అయితే ఇంకా అందరం ఒక చోట కూర్చొని తింటూ ఉన్నాం. మళ్ళీ అందరూ ఎవరింటి వాళ్ళు వెళ్ళిపోతారు. 2-3 రోజుల నుంచి ఇంటి నిండా హడావిడి చుట్టాలతో చాలా సందడి సందడిగా అయితే గడిచిపోయింది. Function కూడా మంచిగా జరిగింది. అందరూ పెద్దవాళ్ళు అయితే పెదమ్మగారు వాళ్ళే వంటలు చేసి పెడతా అంటే నేనైతే కూర్చొని తింటా ఉన్నాం అందరం పిల్లలము. మా పెదమ్మ వాళ్ళే కర్రీ వండి పలావ్ కానీ చపాతీ కానీ అన్నీ వాళ్ళే చేసి పెడితే ఇంకా అలా ఇస్తరాకులు వేసుకొని అందరం ఒక చోట కూర్చొని తింటూ ఉంటే చాలా హ్యాపీ అనిపించింది. మళ్ళీ ఎప్పుడో కదా కలుసుకునేది.
అప్పుడు మొన్నట్లా చేస్తుంది, ఎవరిని పిలిచకుండా డైరెక్ట్ పోయేసి.
అలా సరదాగా అయితే మరుసటి రోజు కూడా అయితే మాకు మంచిగా గడిచిపోయింది. ఎన్నో రోజుల తర్వాత మా ఇంట్లో అయితే ఇంత హ్యాపీగా అందరం ఒక చోట, ఎప్పుడు రాని వాళ్ళు కూడా Function కి అందరూ అటెండ్ అయ్యిండు.
అంతేగా. అర్థం కాలే కదా.
ఒకే చోట కూర్చొని మాట్లాడుకుంటూ కొన్ని విషయాలు చెప్పుకుంటూ అయితే తిన్నాం. తర్వాత అయితే అందరూ వెళ్ళిపోతూ ఉన్నారు. అలా వీడియోస్ ఫొటోస్ అందరూ ఎవరి జంట పక్కన వాళ్ళు నిలబడి అయితే ఫొటోస్ వీడియోస్ అయితే దిగుతూ ఉన్నాము. వాళ్ళందరూ మా ఆయన వాళ్ళ అత్తగారు, మేనత్తగారు, మామగారులు వాళ్ళందరూ నాకు పెద్దమ్మ పెద్దనాన్న అవుతారు. చాలా రోజుల తర్వాత అందరం కలిసినాం, చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా అందరూ ఊరికి వెళ్ళిపోతూ ఉండ్రు. సాయంత్రం నుంచి మా అమ్మలు కూడా చాలా అల్లరి చేస్తూ ఉంది. కొంచెం బాధ అనిపించింది. 3 డేస్ నుంచి ఇంట్లో సందడి సందడిగా ఉంది. ఇంకా అందరూ అయితే వెళ్ళిపోయిండ్రు. ఇంకా వాళ్ళకు కూడా మంచిగా చీర పెట్టి కాళ్ళకు పసుపు పెట్టి బొట్టు పెట్టి అయితే పంపించిన. మా హస్బెండ్ అయితే మళ్ళీ గాజులు వేయించిండు. ఇదొక మంచి పద్ధతిగా అందరూ ముత్తైదులుగా మంచిగా అయితే వెళ్ళిండ్రు. చాలా హ్యాపీ అనిపించింది. వాళ్ళు కూడా చాలా రోజుల తర్వాత కలుసుకున్నారు అక్క చెల్లెళ్ళు అందరూ. ఇంకా అలా మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ హడావిడి హడావిడిగా ఉంది. ఇంకా అలా గాజులు అందరికీ వేపించినాము వేరే ఊరికి వెళ్ళి. ఇంతే అండి నా వీడియో అయితే సింపుల్గా మీకైతే నచ్చింది అని అనుకుంటున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. వీడియో మొత్తం అయితే చూసేయండి.
ఏమన్నాయి?
లేవక్క, ఈ వాటిల్లో అయిపోయినాయి.
పిల్లలు కాదు.
పిల్లలు
నాకెందుకు?
మీకు ఎర్రయే కావాలంటే చేతులలో ఎర్రయి కాకుండా వేరే ఏ అయినా కానీ వాటిల్లో ఉన్నాయి కానీ సైజులు
అంటే వాళ్ళ ఊరంతా పోయినాం, నాకు కాదు.
ఎంత?
అందరూ పోయినారు. మా ఊరు
మా ఊరు అలానే.
ఎవరు లేరు.
పైకి పోదు. ఇప్పుడు 5 గంటలకి వస్తుంది.
ఒక్కనే తొడిగాను అందరూ చేతికి.
ఈ రోజుకైతే ఇంతే అండి నా వీడియో. వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను.
బాగా తిరుగుతున్నారు.
అందరికైతే బాయ్ బాయ్.